వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. సార్, ముఖ్యంగా మా పంచగ్రామాల సమస్య మీద మీరు ఈరోజు పాదయాత్రలో భాగంగా మా పంచగ్రామాల సమస్యే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినందుకు మా పంచగ్రామాల ప్రజలందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నిజంగా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది సార్. అప్పుడు chandrababu naidu గారు ఫైవ్ సెవెంటీ ఎయిట్ జీవో ఇచ్చి కొంతమందిని ఆదుకున్నారు. కానీ అది కూడా ఇల్లుల వరకే ఉన్నది సార్. రైతుల సమస్య వేరు, ఇల్లులు వేరు సార్. ఇది ఈ జీవో కూడా ఎక్కువ దేవుడి భూమి ఆక్రమించిన వాళ్ళకే ఉపయోగమే కానీ రైతులకి ఎటువంటి ఉపయోగం కూడా లేదు సార్. ముఖ్యంగా అది మీరు పరిగణలోకి కంపల్సరీగా తీసుకోవాలి సార్. ఎందుకంటే ఈ పంచగ్రామాల భూ సమస్య మీద ఎక్కువగా పోరాటాలు చేసి గత దీన్ని పది పదిహేను సంవత్సరాల నుంచి రెండు దశాబ్దాలు ఇంచుమించు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోరాటాలు చేశారు సార్. బండారు గారు, పాసిల ప్రసాద్ గారు, మా కార్పొరేటర్ పివి నరసింహ గారు, వీళ్ళందరూ కూడా ఎప్పుడూ ఈ సమస్య మీద ప్రచార పోరాటాలు చేసి ఈ ప్రజలు చైతన్యవంతం చేసి, అలాగే ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీనే నమ్ముకున్నారు సార్. ఏదో మీరు చేస్తారని, అందులో కూడా మిమ్మల్ని చూస్తుంటే మీరు ప్రజలకు ఏదో చేయాలనే కసి ఏది ఉన్నట్టు మాకు కనిపిస్తుంది సార్. మీరే మా దిక్కు, మీరే మా భవిష్యత్తు అన్నట్టు ఉంది సార్. ఆ విధంగా ముఖ్యంగా ఏమి లేదు సార్, ఈ సమస్యని లక్ష లక్ష కోట్లు దోపిడీ చేసి జైల్లో ఉండి జగన్ని ముఖ్యమంత్రిని చేశారు. కానీ మా సమస్యను ఏమనంటే కోర్టు ఉంది, కోర్టు ఉందని చెప్తున్నారు సార్. అది పెద్ద సమస్య కాదు సార్. మీరు కూర్చుంటే ఈ ఈజీగా పరిష్కరించగల ఇది ఉంది సార్. అది మాత్రం మీరు ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటే, అలాగే మన తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా పార్లమెంట్లోనే తలుపులేసి ఏమి కాకుండా విభజించారు. ఇక్కడ పంచగ్రామాల సమస్య వచ్చేసరికి మాత్రం కోర్టు కోర్టు అని చెప్తున్నారు సార్ ప్రతి ఒక్కరు. ఇది మాత్రం మీరు చాలా సింపుల్ గా చేయవలసిన పని సార్, ఏమి పెద్ద ఇది కాదు. అలాగే ఈ పైసలు అంటే మన పాసిరి ప్రసాద్ గారు వాళ్ళు భార్య మీద కూడా ఈ పోరాటాలు చేస్తే ఎన్నో కేసులు, మా నాయకుల మీద, పివి నరసింహారావు వీళ్ళందరి మీద కేసులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎక్కువ చేసేవారు సార్. ఎందుకంటే పోరాటాలు వాళ్ళే చేశారు కాబట్టి. కావున మాకేం లేదు సార్, ఈ తొమ్మిది వేల ఆరు వందల ఎకరాల భూమి ఉంది సార్. అది అందులో ఖచ్చితంగా ఆరు వేల ఇంచుమించు ఏడు వేలు వరకు దేవుడి భూమే సార్. అందులో ఎటువంటి సమస్య లేదు. కానీ ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించింది పద్దెనిమిది వందల ఎకరాలే సార్. ఈ పద్దెనిమిది వందల ఎకరాలకి మీరు న్యాయం చేస్తారనేసి, రైతులకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్. హక్కులు పూర్తిగా హక్కులు కల్పిస్తారని, అది కూడా అసెంబ్లీలో చట్టం చేసి ఇస్తారని ఆశిస్తున్నాం సార్.